మర్చిపోకండి, బైబిల్ చదవండి బాగా. తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి అలమరలో పెట్టి మళ్ళీ ఆదివారం వస్తా దుమ్ము దులిపి దాన్ని ఒకసారి బైబిల్ ఇటు పట్టుకుని ఇటు దులుపుతూ ఉంటారు కొంతమంది. ఇటు దులిపి దుమ్ము దులిపి దేవాకండి. రోజు చదివితే దుమ్ము దులపాల్సిన అవసరం ఉండదు, దాని మీద దుమ్ము ఉండదు. అందుకని రోజు చదవండి బైబిల్. బైబిల్ రోజు తీయండి. బైబిల్ అంటే దేవుని ముఖం. బైబిల్ అంటే ఏంటి చెప్పండి? ప్రతిరోజు ఎవరి ముఖం చూడాలి? మాడిపోయిన నీ కూతురు ముఖమా? పాసిపెట్టిన నీ కొడుకు ముఖమా? పాసిపెట్టిన మీ ఆవిడి ముఖమా? కొంతమంది ఆవిడి ముఖాలు చూస్తూ ఉంటారు. ఆమె ఎదురొస్తే కానీ బయటకు పోరు కొంతమంది. ఆ ముఖాలు చూస్తే ఆ ముఖాలు ఎదురొస్తే పరలోకం పోరు, లేకపోతే మీ పనులు శీఘ్రంగా జరగవు. ఈ ముఖం చూడాలి. ఏ ముఖం చెప్పండి? ఏ ముఖం? దేవుని మాట. అందుకని బయటికి వెళ్ళేటప్పుడు, పనికి వెళ్ళేటప్పుడు, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు, వ్యాపారానికి వెళ్ళేటప్పుడు చక్కగా ఒక బైబిల్ ఒక అధ్యాయం చదువుకోండి. అది ఆయన ముఖం చూసిపోండి, మీకు జయం కలిగిద్ది. ఉదయాన్నే లేవగానే బైబిల్లో ఒక అధ్యాయం చదువుకోండి. ఆ రోజంతా ప్రశాంతత మీరు అనుభవిస్తారు. రాత్రికి పడుకునేటప్పుడు బైబిల్లో ఒక అధ్యాయం చదివి పడుకోండి. ఒక అధ్యాయం, రెండు అధ్యాయాలు, మూడు అధ్యాయాలు, మీ ఇష్టం, మీకు శక్తి ఉన్నంత కొలది దేవుని మాటలు చదువుకుని పడుకోండి. రాత్రి మంచి నిద్రలు వస్తాయి, మంచి కళ్ళు వస్తాయి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పిల్లరా, బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. ఎక్కువగా బైబిల్ చదవండి. మీ హృదయంలో బైబిల్ని గుండెల్లో చేర్చుకోండి. రాబోయే దినాలు ఎట్లా ఉంటాయి అర్థం కాని పరిస్థితి.